దాడి ఇవాళ కాదు, శతాబ్దాలుగా జరుగుతూనే ఉంది. ఈ దేశం మీద దండయాత్రలు చేసిన వాళ్ళతో ఒక ఎత్తు అయితే, ఆ తర్వాత ఈ దేశాన్ని పరిపాలించినటువంటి ఫ్రెంచోడు, డచ్చోడు, బ్రిటిషోడు ఇక్కడ ఉన్నటువంటి సంస్కృతి వినాశనానికి చేస్తూనే వచ్చారు ప్రయత్నం. ఆ తర్వాత కాలంలో మన ప్రభుత్వాలు అధికారంలోకి వచ్చాక కూడా తెలివిగా చేసుకొచ్చింది ఏంటంటే మైనార్టీలను బుజ్జగించడం, మెజార్టీలను వేధించడం. అంటే ముస్లిం ఓట్లు, క్రైస్తవ ఓట్లు కావాలంటే హిందువుల్ని కించపరచడం, వెటకారం చేయటం.
హ్మ్.
ఇప్పుడు భారతదేశంలోనే కాదు ప్రపంచవ్యాప్తంగా కూడా క్రిస్టియన్స్ ఉంటారు కదా.
అవును.
ఎక్కడైనా అమెరికాలోనో లేకపోతే పోపు ఉన్నటువంటి ప్రదేశంలోనో అక్కడెక్కడైనా జెరూసలేంలోనో ఎక్కడైనా గుండు చేయించుకోవడం ఉందా?
హ్మ్. హుహు. ఉండదు.
లేదా అక్కడ ఏమైనా ధ్వజస్తంభం ఉందా?
హుహు.
లేదా అక్కడ యేసుక్రీస్తుకి స్తోత్రాలు ఉన్నాయా? ప్రత్యేకమైనటువంటి స్తోత్రాలు ఏది మన ఏది ఇక్కడ ఉన్నటువంటి తరహాలు, అంటే మనకి హిందూ దేవుళ్ళకు ఉన్నటువంటి తరహాలు స్తోత్రాలు ఉన్నాయా?
హ్మ్.
వాళ్ళ మతాచారాల ప్రకారం వాళ్ళకి జరుగుతుంది, అంతే కదా, తప్పులేదు.
హ్మ్. అంతే. అవును.
వాళ్ళ మతాచారం అది, వాళ్ళు కొవ్వొత్తి పెడతారు, మనం ఇక్కడ దీపం పెడతాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళకి సంబంధించినటువంటి ప్రార్థన ఒక రకంగా ఉంటుంది, ఇక్కడ పూజలు ఒక రకంగా ఉంటాయి.
అంతే. అవును. హ్మ్.
ఎవరి మతాన్ని వాళ్ళు పాటించాలి.
అవును.
కానీ ఇక్కడే ఎందుకుంటే దీన్ని ఎవరన్నా వెటకారం చేస్తున్నారా, తప్పుపడుతున్నారా?
అవును. హ్మ్. హ్మ్.
కానీలే అంటున్నారు. ఎందుకు అంటే వీళ్ళు హిందువుల నుంచి అటు కన్వర్ట్ అయ్యి ఉన్నారు కాబట్టి.
అవును.
మీరు చూడండి, ఎప్పుడైతే హిందువుల పండుగలు ముఖ్యమైనవి వస్తుంటాయో కరెక్ట్గా ఆ టైంకి ప్రత్యేక కార్యక్రమాల పేరుతో క్రిస్టియన్స్కి సంబంధించినటువంటి మత పెద్దలు ఏదో ఒక ఏర్పాటు చేస్తారు.
హ్మ్. హ్మ్. సభలు పెడతారు.
ఎందుకని?
హ్మ్. హ్మ్.
ఆ టైంలో వీళ్ళు ఇది తలుచుకోకూడదు అన్నటువంటి ఉద్దేశంతో. అట్లాగే ఇప్పుడు హిందువుగా ఉండేటటువంటి వాళ్ళకి సంబంధించి ఒకళ్ళకి మంగళసూత్రంలో ఒకటి ఉంటుంది, ఒకళ్ళకి రెండు ఉంటాయి, ఒకళ్ళకి మూడు ఉంటాయి.
అది. హ్మ్. అవును.
ఇట్లాగ సిస్టమ్ ఉంది.
అంటే అది ప్రాంతాలను.